ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఆటో మోటార్ సైకిల్ ఢీకొన్న ఘటనలో ఒక వ్యక్తికి గాయాలైన సంఘటన శనివారం మధ్యాహ్నం జరిగింది. వివరాల్లోకి వెళ్తే తాళ్లూరు మండలం బొదుకూరుపాడు గ్రామానికి చెందిన ఎర్రజర్ల నవీన్ దర్శిలో పని ముగించుకుని స్వగ్రామానికి వెళ్తున్న సమయంలో ఎస్సీ కాలనీ ప్రాంతంలో ఎదురుగా వస్తున్న ఆటో తన ద్విచక్ర వాహనం రెండు ఢీకొనడంతో ద్విచక్ర వాహనంపై ఉన్న నవీన్ కు ముఖంపై తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన నవీన్ ను వన్ జీరో ఎయిట్ వాహన సిబ్బంది పైలట్ నరేష్ బాబు, ఈఎంటీ గౌసు బాషాలు ప్రథమ చికిత్సను అందించి మెరుగైన వైద్యం కోసం దర్శి ప్రభుత్వ వైద్యశాలకు చేర్పించినట్లు సమాచారం.
బండి జరగ లెట్టడు ఆయన కొట్టింది అన్నీ.
ఏమే.